Kavali MLA Daggumati Venkatakrishna Reddy Kavali పట్టణంలో జరిగిన పలుచోట్ల వినాయక చవితి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. కావలి పట్టణంలోని 5వ వార్డులో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. తెలుగుదేశం నాయకులు జనిగళ్ళ మనోహర్ యాదవ్, రవి ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలకడం జరిగింది. అనంతరం 1వ వార్డుతో పాటు 21వ వార్డు, బృందావన కాలనీ తదితర ప్రాంతాల్లోని వినాయక చవితి వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ వినాయక చవితి వేడుకల ప్రాముఖ్యాన్ని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు పోతుగంట అలేఖ్య దంపతులతో పాటు తిరువీధి ప్రసాద్, శ్రీరామ్ మాలాద్రితో పాటు పలువురు తెలుగుదేశం నేతలు, ఆయా ప్రాంతాల నాయకులు పాల్గొనడం జరిగింది. చవితి వేడుకల్లో ఎమ్మెల్యే పాల్గొనడంతో ఆ ప్రాంతాల్లో కోలాహలం నెలకొంది.
జై బోలో గణేష్ మహారాజ్ की.
ఇక్కడ కింద, కింద. కిందకి రండి, కిందకి రండి, కిందకి రండి. లోకల్ వాళ్ళు ఎక్కండి.
ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం ధూమకాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విఘ్ననేత్రే నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతరాయ భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వ్రతేన ప్రతిషించామి. అమృతమస్తు అతంతా సత్యేన ప్రతిషించామి. అమృతమస్తు అమృతోమస్తు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. సద్యఃకాలే నారికేళం తద్ధయామి నివేదయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ.
నన్ను కూడా. ఓకే.
తీ సెల్లో తీసేసి.
ఓం సుతం కృష్ణేన కలశారాధనం కరిష్యే కలశం గంధపుష్పాక్షతరభ్యశ్చ కలశే హస్తం నిధాయ ఓం కలశ.
యజమానస్య ప్రథమశ్రేణి ఉత్తీర్ణతా సిద్ధిద్వారా యజమానస్య శరీరదృఢదేహ ఆయుష్యారోగ్యతాభివృద్ధ్యర్థం సకల కార్య దిగ్విజయతా సిద్ధ్యర్థం సంపూర్ణ మహాగణపతి అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి ఉపచార పూజాం చ కర్మ కరిష్యే. మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం వనస్పతిర్భవతి దివ్యైర్నానాగంధైः సంయుతः ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాఘ్రాపయామి, ధూపం పరికల్పయామి, ధూపదీపాంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అథ నీరాజనం.
వినాయకుడిలో సగం మనిషి ఆకారం, సగం జంతువు ఆకారం, ఏనుగు ఆకారం. మనిషికి బొజ్జాకారం. అందం ముఖ్యం కాదు, ఆత్మాభిమానం ముఖ్యం. అందం ముఖ్యం కాదు, మనసు ముఖ్యం అని చెప్పేదానికే వినాయకుడిని బొజ్జ రూపంలో చూపించారు. అదేవిధంగా దేవుడనేవాడు మనల్ని ఎలా పుట్టించాడో, ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. చెట్లు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, జంతువులు ఉన్నాయి, చేపలున్నాయి, పాములున్నాయి. ఇన్ని జీవరాశులు పనిచేస్తుంటే ఒక్క మనిషి మాత్రమే మాట్లాడగలుగుతున్నాడు. ఏ ఒక్క జీవరాశి కూడా మాట్లాడే హక్కు దేవుడు ఇవ్వల, ఇచ్చింది ఒక్క మనిషికే. మిగతా 83,99,999 జీవరాశులు మన కోసం బతుకుతున్నాయి, మనకు ఆహారం అందించేందుకు బతుకుతున్నాయి. కోళ్ళు చికెన్గా మారినాయి, గేదెలు పాలిచ్చి బతుకుతున్నాయి, చెట్టు పూలిచ్చి బతికిస్తున్నాయి, ఒడ్లు పండించి పండిస్తున్నాయి. ప్రతి చెట్టు ప్రాణంతో ఉంది, ప్రతి వృక్షము ప్రాణంతో ఉంది, ప్రతి జంతువు ప్రాణంతో ఉంది. ఇవన్నీ కలగలిపి మనిషి అయిన మన ఒక్కడి కోసం బతుకుతుంటే, మనమేమో దేవుడు ఎవ్వరికి ఇవ్వని జన్మ మనిషి జన్మ, మానవ జన్మ అన్నిటికంటే గొప్ప జన్మ. ఒక జంతువుగానో, కుక్కగానో, ఒక చెట్టుగానో మనల్ని పుట్టించుంటే మనకు అర్థమవుద్ది. కానీ అన్నిటికంటే గొప్ప జన్మనిచ్చిన దేవుడికి నిరంతరం కూడా మనం కృతజ్ఞతగా ఉండాలి. అందుకే మన పూర్వీకులు దేవుడిని చేతులెత్తి నమస్కరించమన్నారు. అందుకనే ఈ రోజున వినాయకుడిలో సగం మనిషి, సగం జంతువు, బలమైన జంతువు నెత్తిన పెట్టారు, బలహీనమైన ఎలుకని కిందన పెట్టారు అంటే చిన్న దాన్ని కన్ను వదులుకొని పెద్ద జంతువు వరకు ప్రేమించండి అని చెప్పడానికే ఈ రోజు మనకి వినాయకుడు మనకు ముందున్నాడు. అందుకే ఆకులు అలమలతో ఈ రోజు మనం అన్ని పత్రుల రూపంలో వినాయకుడు మనం ప్రేమిస్తున్నామంటే ఆకులను ప్రేమించండి, చెట్లను ప్రేమించండి, జంతువులను ప్రేమించండి, సర్వమానవ సాంప్రదాయానికి అందరినీ కలగలిపినటువంటి దేవుడు వినాయకుడు. అందుకే దేవుళ్ళందరికీ కూడా అధిపతి అయ్యాడు. ఈ రోజు కావలికి ఎమ్మెల్యే నేనైతే, దేశానికి రాష్ట్రానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే, దేవుళ్ళందరికీ ముఖ్యమంత్రి అయిన వ్యక్తి వినాయకుడు లాంటి వాడు. అటువంటి వినాయకుడు విద్యలు అన్నింటినీ తొలగించేవాడు వినాయకుడు, మన కష్టాల కడల నుంచి మన ఒడ్డుకు చేర్చేవాడు వినాయకుడు.